అమ్మా మీ పేరేంటి?
సత్యవతి.
పిల్లలు మీ పిల్లలేనా?
తిని పేరు, మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు. పాప పేరేంటి?
తిని పేరు స్వర్ణ, తన పేరు యామిని.
స్వర్ణ, యామ యామని. మంచి పేర్లు. మీ ఆయన ఏం చేస్తారు?
మా ఆయన ఇస్త్రీ పని చేసాడు.
Iron box. ఏరు ఉన్నారు ఇంట్లో?
అటు లేరు, చనిపోయారు.
ఎన్నాళ్ళైందమ్మా?
ఎనిమిది రోజులు అవుతుంది.
ఎనిమిది రోజులు. మొన్న మొన్ననే. ఎలా చనిపోయారు?
ఊరికనే ఒంట్లో ఏం బాగోక చనిపోయాడు.
అంటే మామూలుగానే హెల్త్ బాగోలేక హాస్పిటల్లో చనిపోయాడా?
తాగేసి అలాగే చనిపోయాడు.
చనిపోయాడు ఓకే, ఒంట్లో బాగోలేక హాస్పిటల్కి వెళ్ళి చనిపోయాడా?
హాస్పిటల్కి వెళ్ళలే, తాగేసి నీళ్ళు అందక అలా చనిపోయాడు.
నీళ్ళు
అందుక కళ్ళు గట్టుకిదైపోయి చనిపోయాడు.
నార్మల్గానే చనిపోయాడా? సూసైడు అలాంటిదే?
సూసైడ్ డేట్ లేదు. ఏమడగ ఇంటి మీద చాలా అప్పు ఓడిస్తున్నాడు. ఎప్పుడు ఖాళీ చేసి మంత్రో తెలియదు ఇల్లు.
ఇల్లు మీ సొంత ఇల్లేనా? ఎంత వాడారు?
సొంత ఇల్లే చాలా వాడేస్తాడు.
ఎంత వాడారు?
ఎక్కువే
ఎక్కువ అంటే ఒక యాభై వేలలో ఉంటుందా?
ఓ లక్ష రూపాయలు అంత ఓడిస్తాడు. ఎక్కువగా బాగా ఓడిస్తాడు. ఇల్లు ఉన్నదని అప్పులు ఓడిస్తాడు. ఎప్పుడు వెళ్ళిపోతామో వెళ్ళిపోమంటారో తెలియదు.
అంటే సుమారుగా ఎంత అని మీకు ఐడియా లేదా? ఎంత వాడినట్టు కూడా మీకు తెలియదా?
తెలియదు తెలుసు కొంత కొంత తెలీదు.
మరి వాళ్ళు చెప్తున్నారా అప్పు తీసుకునే వాళ్ళు, అప్పు ఇచ్చేవాళ్ళు ఎంత తీసుకున్నారని?
చెప్తున్నారు. ఒకసారి ఒకలేమో నా నలభై వేలు తీసుకున్నాడు, యాభై వేలు.
వదిలేండి వదిలేండి పర్వాలేదు, తీసుకున్నామండి, బ్యాగ్ తీసుకున్నామండి, ఆడుకున్నామండి, ఏం కాదులే. అయితే సుమారుగా అయితే లక్ష రూపాయలు అప్పు ఉంది. మీ అత్త మామ ఏం చేస్తారమ్మా?
అసలు వాళ్ళు ఎవరు లేరండి,
మీ అత్త మామలు కూడా ఎవరు లేరా?
లేరు.
మీ ఆయన చనిపోయినప్పుడు మీరు ఇక్కడే ఉన్నారు, ఎందుకు వచ్చారు మీరు మళ్ళీ? అంటే మీ ఆయన రమ్మని కబురు పెట్టారా? ఏమని అన్నాడు?
బాగా చూసుకుంటున్నారా అని తీసుకొని వెళ్ళాడు.
బాగానే చూసుకున్నాడా?
అలాగే తాగేసి వచ్చాడు. అలాగా
మళ్ళీ అలాగే తాగేవాడా?
వచ్చి ఎన్ని రోజులు అవ్వలేదు, మూడు రోజులు ఇలాగ అవుతుంది.
ఎన్ని రోజులు అయింది?
అలాగా చేసుకున్నాడు.
ఏం చేసుకున్నాడు? మీరు అబద్ధం చెప్తున్నారు, ఏదో ఉంది. అమ్మా ఎవరైనా రండి. భయపడుతుందా? ఎందుకు భయం? ఎందుకు? ఏమైనా అవుతుందన్నా? ఏం జరిగిందిరా?
అమ్మ కొట్టిస్తే వెళ్ళిపోయింది ఈ పిల్ల. ఎప్పుడున్నా ఇద్దరు పిల్లలు కా పెళ్ళైన కానిండి ఉన్న తాగుడు అది అలా జరుగుతుండగా మరెందుకు ఇక్కడ ఉంచడం లేదనేసి వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వాళ్ళ అమ్మ నాన్న లేరు, అమ్మ ఒక్కదాయి.
అవునా?
వెళ్ళిపోయి వాళ్ళకున్న తర్వాత పోయి వెళ్ళాడు, తీసుకొచ్చాను. నలుగురు తిట్టారు ఇన్నాళ్ళు అయ్యిందని.
అవునా?
వెళ్ళి వచ్చే అంటే నువ్వు శుభ్రం చూసుకుంటే వస్తాను, లేకపోతే రాను, ఇక్కడ సస్తాము అని అనేసుకొని ఉండిపోయింది. ఉండిపోతే సరేనే అని ఇలా ఆడపడుచు వెళ్ళి తీసుకొని వచ్చింది. తలుపులు తీసి అక్కడ ఊరు పోసుకో
ఉరిపోసుకున్నాడా? వచ్చి మూడు రోజులు ఉన్నదంట కదా.
లేదు, వీళ్ళు వచ్చి చూస్తేనే కనబడ్డాడు.
పొలుపుటల్స్లో ఉన్నాను, పొలుపుటల్స్లో ఉన్నాను.
కన్నూరు పొడుగుటోల్స పల్లెటూరు. పోనీ వచ్చేస్తాం అనుకొని అలా అమ్మగారింటికన్నిటికి చిన్న బియ్యం మూట ఇంకోటి ఇక్కడే ఆ బియ్యం మూట అవి పట్టుకొని వచ్చింది. వచ్చి తలుపులు తీసి చేరేసే ఉన్నాయి, గెళ్ళు వేయలేదు. అగో అక్కడ ఉరి పోసుకొని వీళ్ళు గుండిపోయాడు కర్ర కట్టేసి. దానికి అందరూ కేకలేయడు ఏడిసింది. ఏడమా అందరము వచ్చాం. వచ్చి మరి మీరు పేదలు కదా అని అందరము ఆమోదించి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఎందుకు సుఖపెట్టేవాడు కాదండి, ఎంతో కష్టపడిన తాగుడు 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 తాగుడు. అమ్మ నాన్నకి అలాగే కొట్టి తిట్టి వాళ్ళు జబ్బులు అయిపోయి వాళ్ళు ఇది అయిపోయారు. ఎవరికేటి మరి మేమందరం అభిమానించి తీసుకెళ్ళిపోండి వాళ్ళకి మళ్ళీ పోలీసు తెలిస్తే ఏటున్నది.
సుఖం లేదు. అంతేలే, అవునులే.
అప్పులు చేస్తాడు, గ్యాస్ బండతో సహా అమ్మేసుకున్నాడు, ఇస్త్రీ పెట్టితో సహా.
తాగుడికి బానిస అయిపోయాడు.
ఇట్లా బియ్యం కూడా లేవు వండుకొని తిన్నాకే.
లేవు ఇంట్లో సామాన్ ఉంచలేదమ్మా.
అబ్బా
ఈలాలు ఇంత అన్నం తిన్నాను, భయం వేసేస్తుంది.
భయం లేదమ్మా, భయం లేదు.
నా కళ్ళు ఎదురుగా నిలబడిపోండు.
వీళ్ళు ఏం చేసారు ఇంకనంతా అయిపోయింది, ఇంకేటి నీకేం భయం లే.
అమ్మ, నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటావా? బియ్యం అవి ఇస్తాను, తీసుకురండి. సత్యవతి, ఇందులో కిరాణా సామాన్లు అన్నీ ఉంటాయమ్మా, నీకు కావాల్సినవన్నీ ఉంటాయి. ప్రస్తుతానికైతే ఇంకా పది రోజులు నెల రో నెల రోజుల వరకు కిరాణా సామాన్లు అన్నీ నీకు సరిపడగానే పాతి కిలోల రైసు ఇవన్నీ నువ్వు వంట చేసుకో, సరేనా? చీర పెట్టండి. మా బెడ్షీట్ ఇది, చలికాలం వస్తుంది కదా, వర్షాకాలం, తీసుకోండి పిల్లలకి, సరేనా?
పిల్లల కప్పు.
రెండు వేల గ్యాస్ సిలిండరు కదా, నీకు నేను ఏడు వేల రూపాయలు ఇస్తున్నానమ్మా, తీసుకో.
Thank you అండి.
Thank you అండి, మీరు మీరు thank you, మీరు ఆదరించారు.
ఈ ఇలాంటి సమయంలో మీ చేయూత ఇవ్వడం చాలా చాలా ఆనందంగా ఉంది.
అరే మీరు ఆదరించారు.
మీరు దై దైవంలా వీవిడికి వచ్చి సహాయం చేశారు.
బండ కొను
అది చెక్ మార్చుకోవడానికి నీకు టైం పడుతుంది. ఈ లోపు నువ్వు ఖర్చులకి ఇక మూడు వేల రూపాయలు ఇస్తున్నాను, మొత్తంగా నీకు పదివేల రూపాయలమ్మా, ఓకేనా? ధైర్యంగానే ఉండు సత్యవతి.
అందరం అలాగే చెప్తున్నామమ్మ, ధైర్యంగా ఉంటే.
నువ్వు నువ్వేమైనా అయితే ఆడపిల్లలు, ఏ పిల్లలైనా కానీ, ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళకి భవిష్యత్తు అనేది. ఇంక నువ్వు తొమ్మిది నెలలు మీ ఆయనకి దూరంగా ఉన్నావు, ఇంకా దూరంగానే ఉన్నావు అనుకుని అదే ఫీలింగ్, ఎక్కడో ఉన్నాడులే బాగానే ఉన్నాడు అనుకుని ఫీలింగ్తో నువ్వు పిల్లల్ని పెంచాలి. తొమ్మిది నెలలు నువ్వు ఎలాగైతే ధైర్యంగా ఉన్నావో అదే ధైర్యం నువ్వు కంటిన్యూ చేయాల్సిందే పిల్లల కోసం. ఓకే అమ్మా,
Thank you.
వెళ్ళొస్తాను. ఏమని బాయ్. అరే బాయ్ రా తల్లి.